మనకి పురుగులు అవి కూడా చేరవు. కిచెన్ వేస్టేజ్ వేసినా కూడా మనకి ఇక్కడ పుల్లటి మజ్జిగని మనకి ఇదేంటంటే కంపోస్ట్ అనేది కంప్లీట్ అవ్వాలి కాబట్టి ప్రాసెస్ ఇవన్నీ కూడా ఇస్తేనే మొక్కకి బలం అండి. అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి, ఎందుకంటే మొక్కకి కూడా అన్ని న్యూట్రియంట్స్ దొరకాలి కాబట్టి ఉపయోగపడుతుంది. చక్కగా వాటర్ని ఇది స్టోర్ చేసుకుంటుంది కదా, అందుకని కోకోపీట్ నేనైతే ఈ ఎండాకాలం ఎక్కువలో ఎలా ఇవ్వాలని స్ప్రే కూడా ఇలా చేస్తే మంచిదండి మొక్కల పైన. పంట కావాలనుకునేది ఇలా పెద్ద డ్రమ్లోకి మార్చేసుకోండి, కొంచెం పెద్ద సైజుల్లోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మీకు తెలుసు కదండి, ఈ టబ్ గురించి చెప్తున్నాను. ఇది కొంచెం పెద్ద సైజు డ్రమ్ కదా, వాటర్ డ్రమ్ అనమాట. ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ అండి. ఇందులో హాఫ్కి కట్ చేసి ఒక దాంట్లో బనానా ప్లాంట్ వేశాను, మీకు తెలుసు. ఇప్పుడు అరటిగెల కూడా చక్కగా వచ్చింది. ఇంకా మిగిలిన డ్రమ్ ఇదండి. ఇంతకు ముందు ఇక్కడ ఉండేది, దీంట్లోని నేను అరటి మొక్కే వేశాను, అరటికాయల మొక్క. అది అయిపోయిన తర్వాత తీసేసిన తర్వాత మొన్న రీసెంట్గా అయితే ఖాళీ చేసేసాం కదా, ఆ టైంలో ఇది ఖాళీ చేసేసానండి. మట్టి అంతా తీసి కింద వాటికి వేసాను అనమాట, ఎండబెట్టి. ఎందుకంటే కొంచెం నెమటోడ్స్ అవి వచ్చాయని చెప్పి మట్టిని అయితే ఎండబెట్టాను. సో ఇది డ్రమ్ అయితే ఖాళీ అయిపోయింది. కానీ ఇందులో ఇప్పుడు నేను ఒక పండ్ల మొక్కని నాటాను. అదేంటంటే మన అంజీర్ ప్లాంట్ అండి. ఇది అంజీర్ ప్లాంట్ చిన్న పాట్లో ఉండేదన్నమాట. నాకు అనిపించింది ఈ పండ్ల మొక్క కొంచెం పెద్ద సైజులో ఉంటే మనకి ఫ్రూట్స్ అవి బాగా వస్తాయని అలా అనిపించిందండి. అందుకనే అంత చిన్న దాంట్లో ఎందుకని చెప్పి దీంట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేశాను. అలా చేసే ముందు నేను ఏం చేశానంటే చక్కగా దీన్ని తక్కువ అంటే అసలు బరువు లేకుండా మట్టిని ఏర్పరచుకొని, మీకు తెలుసు కదా మనం ఎప్పుడు కూడా శాండ్విచ్ మెథడ్లో ఎప్పుడు చిన్న చిన్న పాట్స్ని కూడా వేసుకుంటూ దాంట్లో మట్టిని నేను మొక్కను నాటుకుంటూ ఉంటాను కదా, అదే పద్ధతిలో ఇందులో కూడా అండి తక్కువ మట్టి వేసుకొని చక్కగా లేయర్స్ లేయర్స్గా మన అడుగుని ఈ ఇందులో ఇక్కడ వచ్చిన ఎండుటాకులు కానీ, తుడిచిన మట్టి కానీ, లేదంటే మన గార్డెన్లోని అప్పుడప్పుడు పాదులు తీసేస్తుంటాం కదండి ఎండిపోయినవి, అవన్నీ కూడా ఇందులోనే వేసేసాను. అలాగా వేసి వన్ అండ్ హాఫ్ మంత్ వరకు దీన్ని అయితే ఇక్కడ వరకు నింపుకున్నానండి. రండి చూద్దాం. అదిగోండి, దానిపైన గడ్డి వేసుకున్నాము, ఇంట్లోని కిచెన్ వేస్టేజ్ కిచెన్ కంపోస్ట్ కూడా వేసుకుంటూ లేయర్స్ లేయర్స్గా ఆ సగం వరకు నేను తక్కువ బరువైన మట్టితో మనం ఇలాగా చక్కగా ప్లాంట్ని అయితే ఇందులోకి నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఇదిగోండి అంజూర్స్ కూడా ఉన్నాయి, అసలు ఏమీ డిస్టర్బ్ అవ్వలేదు. చక్కగా ఇప్పటికైతే వాటరింగ్ చేస్తూ ఉన్నాను. ఇందులోంచి మనకు వచ్చిన లిక్విడ్ కూడా నేను అక్కడ చిన్న బకెట్ పెట్టాను కదండి, అందులోకే వస్తూ ఉంటుంది. సైడ్న ఒక్కటే దానికి హోల్ ఉంది, ఎక్కువ హోల్స్ అయితే నేను చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీగా పెద్దది ఇక్కడ ఉంది.
కింద ఉంది కాబట్టి ఇంకా దాంట్లోంచి ఏ వాటర్ అన్నా వచ్చేస్తూ ఉంటుంది. అలాగే దానికి ఒక కొబ్బరి చెక్క అనేది అడ్డు పెట్టానండి. మట్టి అడ్డు వచ్చి మనకి నీరు నిల్వ ఉండిపోకుండా అలాంటిది ఏదైనా ఒక ప్లేట్ లాంటిది కానీ దానికి వాటర్ వెళ్ళిపోవాలి కానీ మట్టి రాకూడదు అనమాట. అలాగా ఏర్పరచుకున్నాను. ఆ విధంగా పై వరకు మట్టిని అయితే ఇలాగా దీనికి నింపానండి. సో ఇప్పటి వరకు కిచెన్ వేస్టేజ్ని లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ మట్టి తక్కువ వేసుకుంటూ ఈ విధంగా నింపాం కదా. ఇప్పుడు ఇది నేను ఒక ఫోర్ డేస్ అవుతుందండి. దీనిపైన కూడా కొంచెం కిచెన్ వేస్టేజ్ వేసాను. ఇప్పుడు మరలా తెచ్చుకున్నాను. ఇక ఈ విధంగానే నేను ఈ డబ్బంతా నింపానండి చాలా తేలిక మట్టితో. దాంట్లో మనకి చాలా పోషకాలు ఉంటాయి కదా, మీకు తెలుసు కిచెన్ వేస్టేజ్లో. సో ఇది మట్టిని మనం ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలండి. మట్టి నెమటోడ్స్ కానీ లేదంటే వేరు పురుగులు కానీ మట్టిలోని ఎలాంటి అవాంతరాలు రాకుండా మట్టిని జాగ్రత్తగా చేసుకోవాలంటే ఫస్ట్ అయితే అలోవెరాని కొంచెం కొంచెం చిన్న చిన్న పీసెస్గా వేసేసానండి. అది వేసాను. ఎండిపోయిన ఈ వేపాకు కూడా వేసాను అనమాట. దానివల్ల ఏంటంటే చేతికి అలాంటి అలోవెరా the ఉండడం వల్ల మనకి పురుగులు అవి కూడా చేరవు. కిచెన్ వేస్టేజ్ వేసినా కూడా మనకి మట్టి చాలా బాగుంటుందండి. మట్టి పాడవకుండా నెమటోడ్స్ రాకుండా చాలా కేర్ తీసుకోవాలి. ఎందుకంటే ఎంత పెద్ద డ్రమ్ముని నింపుకునేటప్పుడు అలాంటి కేర్ తీసుకున్నామంటే అస్తమానం మాటి మాటికి మనం మట్టిని మార్చుకోలేం కాబట్టి ఈ విధమైన కేరింగ్ అయితే ఉండాలండి. సో ఇప్పుడైతే నేను కిచెన్ వేస్టేజ్ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి ఇంట్లోనే ఉండిపోయిందండి, తెచ్చేసాను. మనం ఇలా టూ టూ డేస్కి కిచెన్ వేస్టేజ్ని ఇలాగ పక్కనే అంటే దీన్ని పైన కాకుండా కొంచెం సైడ్కి వేసేసి, పెద్ద డ్రమ్మే కాబట్టి ఈ విధంగా మనం మట్టిని కూడా దీనిపైన పరిచేసాం అనుకోండి, చక్కగా ఇది మట్టి అయిపోతుంది, మనకి మంచి పోషకాల మట్టి ఏర్పడుతుంది, మనకి మొక్క కూడా బలంగా పెరుగుతుంది. సో ఇదండి, సారీ దీంట్లో కలిపేసాను. ఇదేంటంటే ట్రైకోడర్మా విరిడి అండి. ఇది కూడా ఏం చేస్తానంటే మట్టిలో ఎలాంటివి రాకుండా ఇది కూడా పౌడర్ అనేది ఒకసారి నేను వేసేసుకుంటాను చుట్టూను. ట్రైకోడర్మా విరిడి ఆర్గానిక్ ఏనండి. ఆర్గానిక్ వల్ల మనకి ఎటువంటి ప్రమాదం ఉండదు. ఇది మనకి సహాయమే చేస్తుంది, ఎలాంటి వేరు పురుగులనైనా రానియకుండా చేస్తుంది, నెమటోడ్స్ కూడా రావు. సో ఈ విధంగా నేనైతే ట్రైకోడర్మా తప్పకుండా ప్రతి మట్టిలో యాడ్ చేస్తూ ఉంటాను. ఓకేనండి. ఇప్పుడు ఇది ఇలాగ వేసేసాం కదా, దీనిపైన మనం మెన్యూర్ వేసుకుందాము. మెన్యూర్ వేసుకునే ముందు ఇక్కడ పుల్లటి మజ్జిగని, మనకి ఇదేంటంటే కంపోస్ట్ అనేది కంప్లీట్ అవ్వాలి కాబట్టి ప్రాసెస్ జరగడానికి పుల్లటి మజ్జిగని, కౌ యూరిన్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఇందులో వేసేయాలండి. అవి చక్కగా తొందరగా కంపోస్ట్ అనేది అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం ఇప్పుడు మెన్యూర్ వేసుకుందాం.
చూడండి, తొందరగా నిండిపోయింది. మనం ఈ విధంగా మన గార్డెన్లో చెత్తలతోని లేదా ఇలాగ గడ్డి కూడా వేసుకోవచ్చండి. మనకి ఈ డ్రై లీవ్స్ లేకపోతే గడ్డి, ఎండిట గడ్డి దొరికిందంటే ఇది కూడా వేసేసుకోవచ్చు. ఏదైనా నేను సపోటాలు ఇవన్నీ మొగ్గబెట్టడానికి తెచ్చిన గడ్డి అండి ఇది. ఇది కూడా ఇది యూజ్ అయిపోయిన తర్వాత అది పడేసి కన్నా ఇలాగా మనం కంపోస్ట్లో వేస్ వేసుకుంటే మంచిది చక్కగా. ఇప్పుడు ఇది మనం మెన్యూర్ వేద్దాము. కౌ మెన్యూర్ అండి, నాకు దొరికితే త్రీ ప్యాక్స్ అవి తెప్పించాను అప్పుడు, అది ఇంకా ఉంది. ఇది మాత్రం ప్రతి మొక్కకి వేస్తూ ఉంటానండి, బలం కావాలి కాబట్టి. ఎందుకంటే మనం మందులు వేయము, ఆర్గానిక్గా పండించుకునేటప్పుడు తప్పకుండా మెన్యూర్, కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇలాంటివి తప్పకుండా ఉండాలండి గార్డెన్లో. ఇవి వీటి వల్లే మనకి ఈల్డ్ పెరుగుతుంది. ఇది ఒక సీక్రెట్ అండి, అందరికీ తెలిసిందే, ఆల్రెడీ మనం అందరం యూజ్ చేస్తుంది. ఇవి వెయ్యకుండా మనం పండించాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే ఇదే దానికి ఫుడ్ అనమాట. మనకి ఎలాగ న్యూట్రియంట్స్ కావాలని మనం అన్ని రకాల కాయగూరలు, పండ్లు ఇలా రోజుకొక వెరైటీ చేసుకొని తింటామో, దీనికి అలాగే కొంచెం రోజుకొక వెరైటీ ఇస్తూ ఉండాలి. వర్మీ కంపోస్ట్ ఒకసారి, కిచెన్ వేస్టేజ్ ఒకసారి కంపోస్ట్ అనమాట. అలాగే మెన్యూర్ ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ దొరుకుతుంటాయి కదా ఆవాల చెక్క, ఇలాంటివి కూడా నానబెట్టి వాటరు, ఎప్సమ్ సాల్ట్ ఇలాంటివన్నీ కూడా ఇస్తేనే మొక్కకి బలం అండి. అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి, ఎందుకంటే మొక్కకి కూడా అన్ని న్యూట్రియంట్స్ దొరకాలి కాబట్టి. సో నేను మెన్యూర్ వేసాను కదండి, ఇప్పుడు దీనికి మనం కొంచెం కోకోపీట్ వేద్దాము. దీనిపైన కోకోపీట్ వేసే ముందు కొంచెం మట్టిని కూడా మనం కలపాలండి, ఎందుకంటే మట్టి కూడా కొద్దిగా అనేది ఉండాలి తప్పకుండా. ఇది ముఖ్యమైనదే. ఇది మన గార్డెన్లోని మట్టేనండి. ఇది కొంచెం ఒక లేయర్ కప్పేద్దాము. చూడండి, ఒక లేయర్ లాగానే వేస్తున్నాను నేను, ఎక్కువగా కాకుండా ఇలా ఒక లేయర్ లాగా. అరిటాకులు దేవుళ్ళకి యూస్ చేసుకుంటాం కదండి, ఆ అరిటాకు కూడా ఇందులో కంపోస్ట్లో వేసుకోవచ్చు చక్కగా. పూజల్లో వాడుకున్నవి అవేంటంటే నేను సెపరేట్గా కంపోస్ట్ చేస్తానండి. పూజల్లో వాడుకున్న పువ్వులు అవి దేవుడివి అయితే సెపరేట్గా కంపోస్ట్ కూడా చేసుకుంటాను. అంతేనండి, ఈ మాత్రం మట్టి అయితే చాలు. చూడండి వేస్తాం కదా. ఇప్పుడు ఇది కోకోపీట్ కూడా దీనిపైన వేసేద్దాము. ఇది కోకోపీట్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎండాకాలం కదండి, ఎండాకాలం మనకి మట్టి ఎండిపోకుండా ఉపయోగపడుతుంది. చక్కగా వాటర్ని ఇది స్టోర్ చేసుకుంటుంది కదా, అందుకని కోకోపీట్ నేనైతే ఈ ఎండాకాలం ఎక్కువగా యూస్ చేస్తాను. ఎండల్లో మట్టిని ఎండిపోనివ్వదు, అలాగే మొక్కలకి మంచి తేమనిచ్చి మొక్క ఎప్పుడు కూడా పచ్చదనంగా ఉండేలాగా కోకోపీట్ ఎండాకాలం చాలా యూజ్ అవుతుందండి. ప్రతి మొక్కకి ఇలాగ కొంచెం కొంచెంగా వేసేసారనుకోండి మట్టి ఎండిపోనివ్వదు. ఈ చిట్కా వాడండి.
ఇక ఇలా వాటరింగ్ కూడా చేసేసాం అనుకోండి, వెంటనే ఏ పని ఎప్పటికప్పుడు చేసేసుకున్నామంటే మనకి కూడా హ్యాపీగా ఉంటుంది, మొక్క కూడా హ్యాపీగా ఉంటుంది. ఎప్పటికప్పుడే మనం క్లియర్ చేసేసుకోవాలండి. మొక్కలకి ఎలాంటి పోషకాలు ఇవ్వాలి, ఏ టైంలో ఎలా ఇవ్వాలని. స్ప్రే కూడా ఇలా చేస్తే మంచిదండి మొక్కల పైన ఎండల్లో. మీకు ఒక షార్ట్ వీడియోలో కూడా ఇది నేను పోస్ట్ చేశానండి. ఈ మొక్కని, వంగ మొక్కని వేయడం చూపించాను ఒక షార్ట్లోని. అది చూడండి, చాలా చక్కగా మరలా బతికింది హ్యాపీగా. ఎంత పెద్ద దాంట్లో వేయడం వల్ల ఏటో మరి తెలీదు, ఆకులు కూడా విస్తరించుకుంటూ పెద్ద సైజులో వచ్చి మొగ్గలు వచ్చేస్తున్నాయండి. ఇది పెద్ద డ్రమ్మే చెప్పాను కదా, ఇది పెద్ద డ్రమ్లోని మనం ఇలాగ ఏమైనా మనకి కావాలి, ఎక్కువ పంట కావాలనుకునేది ఇలా పెద్ద డ్రమ్లోకి మార్చేసుకోండి, కొంచెం పెద్ద సైజుల్లోకి రావడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇలా ఇది కూడా అలానే ఆ మెథడ్లోనే నింపుకున్న టబ్ అండి. అన్నీ కూడా లేయర్స్ వైజ్ చూసారు కదండి. ఈ విధంగా నేను వాటర్ కోచ్ చేసాను కదా. ఇప్పుడు దీని నుంచి వచ్చిన లిక్విడ్ ఆ డ్రమ్, ఆ చిన్న డ్రమ్లో ప చిన్న బకెట్లో పడుతుంది. ఆ లిక్విడ్ని నేను డైల్యూట్ చేసి మొక్కలకి మరలా దాన్నే డ్రింక్ లాగా ఇచ్చేస్తాను అనమాట. జ్యూస్ అనుకోవచ్చు. మొక్కలు హ్యాపీగా అన్ని రకాల పోషకాలు ఆ వాటర్లో ఉంటాయి. అది ఇంపార్టెంటేనండి, తప్పకుండా ఒక్కటైనా టబ్ని అలాంటివి ఉంచుకోవాలి లిక్విడ్ కోసం అయితే. మిగతావన్నీ కూడా నేను ఎప్పటికప్పుడు ఆ మట్టిని వంపేసి ఆ టబ్స్ని నేను ఈ విధంగా ఈ శాండ్విచ్ మెథడ్లో అన్ని మొక్కల్ని వేసుకుంటూ ఉంటాను కాబట్టి కొంచెం ఈల్డ్ అనేది బాగా వస్తుంటుంది. ఇప్పుడు చూసారు కదండి, పెద్ద పెద్ద డ్రమ్ముల్ని కూడా మనం ఈజీగా తక్కువ మట్టితో మన ఇంట్లో గార్డెన్లో యూస్ చేసుకున్న లీవ్స్, ఇలాగా ఆకులు, మట్టి, నెక్స్ట్ కంపోజ్ కిచెన్ వేస్టేజ్తోనే కంపోస్టింగ్ అయిపోతూ ఉంటుంది చుట్టూను. అలాగే ఇది మనకి మొక్క కూడా హెల్దీగా ఎదుగుతుంది. ఇది నాటి అప్పుడే టెన్ డేస్ అవుతుందండి. టెన్ డేస్ అయినా ఎక్కడ వడిలిపోలేదంటే మొక్కకి మంచిగా బలం అందుతుందనే అర్థం. అదే మనం అర్థం చేసుకోవాలి. మొక్క వేసిన తర్వాత వెంటనే నెక్స్ట్ డే త్రీ డేస్లోకి మనకి తేడా చూపించేస్తుంది ఏమైనా ప్రాబ్లం ఉంటే. అలా ఏమీ లేదంటే చక్కగా హెల్దీగా ఉన్నట్టే లెక్క అనమాట. ఓకేనండి, మరి ఇలా నేను నింపుకుంటూ ఉంటాను. ఇదైతే మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నాను. పెద్ద పెద్ద పండ్ల మొక్కల్ని కూడా మనం ఈజీగా ఇలాంటి పెద్ద డ్రమ్స్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోవచ్చండి. పెద్ద గ్రో బ్యాగ్స్లో ఉన్నవి కూడా ఈ విధంగా వేసుకుంటే ఇంకా కొంచెం మంచిగా ఈల్డ్ అయితే వస్తుంది. మనది చిన్న గార్డెన్ కదా అని చిన్న చిన్న వాటిల్లోనే వేసానండి ప్రతిదీ కూడా. ఎక్కడైనా ఇలాంటి పెద్ద డ్రమ్ ఉంటే మాత్రం నాకు కావాల్సిన పండ్ల మొక్కలు ఇలాంటి వాటిలోకి షిఫ్ట్ చేసుకుంటాను. కొంచెం ఫ్రూట్స్ అవి మనకి నిత్యం కలకాలం రావాలి కదండి, లైఫ్ లాంగ్ రావాలి కదా ఇలాంటివి. సో అందుకని అందుకనమాట.
ఓకే అండి, మరి ఈ వీడియో మీకు ఏమనిపించింది, నచ్చిందా? ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తప్పకుండా కమెంట్స్లో అడగండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వెంటనే మన వీడియోస్ మీ వరకు వస్తాయండి. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా చూస్తూనే ఉండండి. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.